క్షితౌ దక్షిణహస్తపద్మే ఆలోకయంతం నవనీతకండం బాలం భజే కృష్ణముపానతాంగం. ఆకుంచితం జాను కరం చ వామం న్యస్తక్షితౌ దక్షిణహస్తపద్మే ఆలోకయంతం నవనీతకండం బాలం భజే కృష్ణముపానతాంగం. ఆకుంచితం అంటే మడిచి. ఏమేం మరిచారు? ఈ ఆ కుడి మోకాలని జాను కరం. సో ఇప్పుడు ఏం చేశాడంటే ఈ కుడి కుడి మోకాలు మడిచాడు, కుడి కుడి చేయి కూడా మడిచింది, ఓకేనా. ఈ వా వామహస్తాన్ని ఏం చేశాడంటే న్యస్తక్షితో ఇలా నేల కాంచి పెట్టాడు. ఈ కుడి మోకాలిని ఆ, ఎడమ చేయిని నేల కాంచాడు. దక్షిణ హస్త పద్మే ఈ కుడి చేతిలో అది ఎలా ఉంది? పద్మంలా ఉందిట ఆ చెయ్యి. లోటస్ లాంటి ఆ కుడి చేతిలో ఏముంది? వాళ్ళు అమ్మిచ్చిన బటర్ బాల్ ఉంది, నవనీత కండం బటర్ పీస్ ఉంది. దాన్ని చూస్తున్నట్టు ఇంట్రెస్టింగ్ గా ఎప్పుడు తినేద్దామా అని. అటువంటి ఉపానతాంగం అంటే పాకుతున్న కృష్ణుడు, ఉపానతాంగం అంటే పాకుతున్న కృష్ణుడు. అటువంటి పాకుతున్న కృష్ణుడికి, ఎటువంటి పాకుతున్న కృష్ణుడికి ఒక చెయ్యి నేల కాంచి పెట్టి, ఒక మోకాలు కా నేల కానిచ్చి, కుడి చేతిలో ఉన్న వెన్న ముద్దని ఆసక్తిగా చూస్తున్న ఆ ఆ బాలు ఆ బాల గోపాలుడిని, ఆ పాకుతున్న బాల గోపాలుడిని నేను భజిస్తున్నాను. ఆ కుంచితం జాను కరంచ వామం న్యస్తక్షితౌ దక్షిణ హస్త పద్మే ఆలోకయంతం నవనీత కండం బాలం భజే కృష్ణముపానతాంగం.